అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. వాసవి మార్కెట్ షాప్ నెంబర్ 141, మనకి నాలుగో లైన్లో నాలుగో షాప్. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కాదు తెలియని వాళ్ళ కోసం మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం. మనం ఇంతకుముందు రెండు వీడియోల్లో ఒక వీడియో బ్లౌజ్ పీస్లు డ్రెస్ మెటీరియల్స్ పెట్టాం. అది మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు పీస్ స్టాక్ అయిపోయినా కూడా రోజు నాలుగైదు కాల్స్ వస్తుంది దాని గురించి.
ఓకే.
తర్వాత మనం ఫ్యాన్సీ శారీస్ పెట్టాం, అది బాగానే రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు దాకా మనం కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ చాలా చాలా రకాలు పెట్టాం. అన్ని అన్ని మంచి రెస్పాన్స్ వచ్చింది. మంచి తక్కువ రేట్స్కి ఇచ్చాం, అందరూ కాల్ చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం వెరైటీగా ఈసారి bedsheets, Bedsheets, cotton bedsheets, only pure cotton, 6x6, 6x6, 6x6 అంటాం కానీ అది 7x7 వస్తుంది.
Bedsheets. Okay. Cotton bedsheets. 6x6. Okay. 7x7 వస్తుంది.
ఎందుకంటే రెండు నాలుగు పక్కలు దోపుకోవాలి కదా, లోపల పరుపు లోపల దోపుకోవాలి కాబట్టి 7x7 వస్తుంది.
ఓకే. Okay.
Exactly 7x7, 2 pillows, 2 pillows.
2 pillows. So designs models కూడా చూసేద్దాము.
చూసేద్దాం.
ఈరోజు స్పెషల్ వచ్చేసరికి మనకి కాటన్ అనమాట. ఇది ఎక్కడిదండి మామూలుగా?
బాంబే, బాంబే, Bombay
Bombay dyeing. Okay. So Bombay dyeing అనమాట. మనకు వచ్చేసరికి ఫినిషింగ్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి బెడ్స్ మీద చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మీకు ఈజీగా రఫ్ వాష్కి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా బాగా వస్తుంది. అండ్ చూసుకుంటే మనకి లెంత్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
7x7 వస్తుంది.
ఓకే. సో లెంత్ చూడండి మనకి ఎంత దూరం వచ్చిందంటే అంత దూరం వచ్చింది అనమాట. సో 7x7 వస్తుంది. ఇది వచ్చేసరికి లోన దోపుకోవడానికి అనమాట. మీకు రెండు పొరలు ఉంటుంది.
ఇది రెండు పొరలు ఉంటుంది, రెండు పొరలు
సో మనకు వచ్చేసరికి అటు ఒక హాఫ్, ఇటు ఒక హాఫ్ అనేది దోపుకోవడానికి అయితే ఉంటుంది.
లోపల.
మరి మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ వీటిలో పిల్లోస్.
ఇంకోటి పెద్ద పిల్లోస్ ఇట్లా మ్యాచింగ్, దేని మ్యాచింగ్ దానికి వస్తుంది ఇట్లా.
ఓకే, పిల్లోస్ కూడా పెద్ద పిల్లోస్. ఓకే.
ఇదంతా ఓవర్ లాక్ చేసి వస్తుంది, ఓవర్ లాక్ చేసి.
సో మనం కుట్టుకోవడం కానీ ఇంకేం అవసరం లేదు.
ఇంకేం లేదు, తీసుకోవటం వాడుకోవటం అంతే.
ఓకే. సో చాలా కంఫర్ట్, చాలా బాగుంటుంది అన్నమాట పిల్లోస్ అయితే మనకి. అండ్ ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
చెప్తా, ఛాన్స్ రేటే, ఛాన్స్ రేటే వస్తుంది.
ఓకే, ఛాన్స్ రేటు. సో మనకు చూసుకుంటే 7x7 pillows అనమాట.
ఎవరు ఊహించని రేటు కూడా.
ఓకే, మనకి వీటి మీద రాసి ఉంటుంది బాంబే డైయింగ్ అని చెప్పి. మనకి చూసుకుంటే ప్రతిదీ కూడా చాలా varieties, number of models, number of collections అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటిలో డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా చూసుకుంటే మనకి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు అనమాట.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
అండ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈరోజు. మనకు చూసుకుంటే బాంబే డైయింగ్ అన్న, బాంబే డైయింగ్ అంటే చాలామంది కూడా బాంబే నైటీస్ చూశారు, అన్నీ చూశారు. బట్ మనం కూడా బాంబే నైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇప్పుడు వచ్చేసరికి చూసుకుంటే బెడ్షీట్స్ అనమాట, 7x7. And మీరు కంఫర్ట్గా ఇలా దగ్గర చిన్నపిల్లలు ఏంటంటే మరకలు చేస్తూ ఉంటారు కాబట్టి మీకు కంఫర్ట్గా చాలా లెంత్ వస్తుంది. అండ్ బెడ్ పాడవకుండా చాలా ఇదిగా మీకు చూసుకుంటుంది అనమాట. అండ్ మీకు ఏమన్నా స్ప్రెడ్ అనేది పీల్చుకునేది, ఫర్ సపోజ్ పిల్లలు వాష్రూమ్కి వెళ్ళినా వేటికి వెళ్ళినా కూడా మీకు అనేది పీల్చేసుకుంటూ ఉంటుంది అనమాట చెమట అనేది. అండ్ ఇంకా ఏంటంటే ఒక్కోసారి ఇప్పుడు ఏంటంటే కరెంటు పోయినా సరే మీకు చెమట పట్టినప్పుడు ఆ చెమట బెడ్ కంటుకొని స్మెల్ రాకుండా అలా చూసుకుంటే మీకు ఈ కాటన్ ఈ నైటీ ఐటమ్ వల్ల మీకు ఏంటంటే మీ ఇది సారీ ఈ బెడ్షీట్ వేయడం వల్ల మీకు ఆ స్ప్రెడ్ అనేది పీల్చేసుకుంటూ ఉంటుంది కాబట్టి మీకు కొద్దిగా బెడ్ అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. సో కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది అనమాట.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్, 100% కాటన్.
ప్యూర్ 100% కాటన్.
ఒక్క పోగు కూడా సిల్క్ పోగు ఉండదు.
Okay.
లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు తీసుకోవటం.
సో 7 7x7 మనకు చూసుకుంటే అసలు వీడియోలో చూపించడానికి కూడా ఇది చూడండి ఎంత పొడుగు వచ్చిందో, 7x7 అనమాట.
7x7, 6x6 పరుపుకి అనమాట. ఇది ఏంటంటే ఒక లోపల కట్టుపక్క ఇటు పక్క తోపుకోవటం కోసం.
ఓకే. సో ఏంటంటే సరిపోకుండా ఉండడం కన్నా కూడా మీకు ఏంటంటే ఎక్స్ట్రా ఐటమ్ వల్ల ఏంటంటే సైడ్ దోపుకోవడానికి అండ్ పిల్లలు ఆడుకునేటప్పుడు బెడ్ కదలకుండా ఉండడానికి, పక్కన అవ్వకుండా ఉండడానికి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అండ్ ఇదిగోండి.
ఇవి పిల్లోస్ ఇట్లా వస్తాయి.
ఓకే. సో 2 పిల్లోస్ అయితే మీకు వస్తాయి అన్నమాట. మనకి ప్రైస్ కూడా చూసుకుందాం, చాలా చాలా రీజనబుల్ ప్రైజే అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ప్రైస్ రీజనబుల్ రేట్. ఇది మార్కెట్లో ప్రైస్ చూద్దాం. ఇది మార్కెట్లో ఎక్కడైనా సరే 580 నుంచి 650 లోపల ఉంటుంది.
ఓకే.
580 నుంచి 650 వాళ్ళ ప్రాఫిట్ని బట్టి, వాళ్ళ సేల్స్ని బట్టి వాళ్ళు వేసుకుంటుంటారు. 580 to 650. మనం వచ్చేసి మనకి ఛాన్స్ రేట్లో ఈ రోజున మనం ఈ క్వాలిటీ గల ఇంత పెద్ద బెడ్షీట్ ప్యూర్ కాటన్ది 6x6ది 6x6 6x6
okay. So మనకు చూసుకుంటే ఇక్కడ 6x6 ఉంది, బట్ 1+2 అనేది సెట్ అని ఉంది.
అంటే పిల్లోస్ అనమాట.
1+2 వచ్చేసరికి పిల్లోస్ అనమాట. అండ్ 6x6 వచ్చేసరికి బెడ్షీట్, 6x6 అంటే 7x7 వస్తుంది.
7x7 వస్తుంది.
ఓకే.
అంటే వాడు వాడుకునే 6 కాబట్టి 6 వస్తుంది. అటు లోపల లోపల ఒక 1 ఫీట్ ఉంటుంది.
ఓకే.
ఇది మనకి ఛాన్స్ రేట్లో ఇవాళ రోజున మనం వీళ్ళకి ఇస్తున్నాము 420 420
420. ఓకే. సో మనకి ఏంటంటే 20 రూపీస్ మార్జిన్తో.
420. మన ప్రాఫిట్ మన 20 రూపీస్ మనకు చాలు. దేనికి చీరకైనా దుప్పటికైనా ఏదైనా మన 20 రూపాయలు మనకు చాలు అంతే. మన కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ ప్రాఫిట్ ఎక్కువ సేల్స్,
ఓకే. సో వీడియో ఏంటంటే ఎంత రీచ్ అయింది ఎంత ఇదైంది అని కాదండి, మనకి మన ఛానల్లో అంకుల్ వాళ్ళు ఇచ్చే వీడియోస్ ప్రతిదీ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది అండ్ కంఫర్ట్గా ఉంటుంది.
తక్కువ ప్రాఫిట్ ఎక్కువ సేల్స్.
మీకు వచ్చేసరికి ప్రతిదీ కూడా చాలా చాలా బెటర్ దెన్ క్వాలిటీస్. మీకు చూసుకుంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్లో మీకు బెటర్ దెన్ క్వాలిటీస్ అయితే వస్తాయి అనమాట. అందుకని చెప్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షను. మీకు వచ్చేసరికి కేవలం కేవలం 420 రూపాయలు.
ఇది వచ్చేసి మన 400 రూపాయలు.
ఓకే.
ఇది వచ్చేసి మన దగ్గర కేవలం 120 పీసెస్ ఉన్నాయండి.
120 పీసెస్.
120 పీసెస్ ఒక బేల్ మాత్రమే ఉంది.
ఓకే, ఒక బేల్ మాత్రమే ఉంది. సో మనకు వచ్చేసరికి 120 పీస్ మాత్రమే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే.
ఇది ఇది
Number of collections, number of models అయితే ఉన్నాయి. మన అడ్రస్ వచ్చేసరికి వాసవి మార్కెట్ అండి. వాసవి మార్కెట్లో నాలుగో లైను నాలుగో షాప్ అనమాట. మీకు రైట్ సైడ్ వస్తుంది. రైట్ సైడ్ తిరిగిందా మళ్ళీ రైట్ సైడ్ తిరిగితే నాలుగో లైన్లో నాలుగో షాప్ అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కు వచ్చేయండి.
ఇవాళ మనం వీడియో పెట్టిన దగ్గర నుంచి నా ఉద్దేశంలో ఒక 4-5 అవర్స్ అయిపోతాయి అనుకుంటున్నా.
ఓకే.
4-5 అవర్స్, ఎందుకంటే ఆ reason rate plus quality.
Quality.
మన ఒక రేట్ ఒకటే ముఖ్యం కాదు, మనకు రేటుతో పాటు క్వాలిటీ కూడా.
ఓకే.
ఇది
సో క్వాలిటీ నెంబర్ ఆఫ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రైజెస్ కూడా చూసుకుంటే మనకు వచ్చేసరికి చాలా రీజనబుల్గా ప్రైజెస్ అయితే ఉంటాయి.
ఇది ఎక్కడైనా సరే, ఎక్కడైనా వాళ్ళు విచారించి తీసుకోవచ్చు. 550, 580 స్టార్ట్ అయ్యి 650 దాకా ఉంటుంది రేట్. వాళ్ళ ఒక షాపుని బట్టి అమ్ముతుంటారు, ఎక్కువ తక్కువ అమ్మేదాన్ని బట్టి.
ఓకే,
ఇది మనకి ఛాన్స్లో వచ్చింది, మనం కూడా ఛాన్స్లోనే అమ్మేస్తున్నాం. 20 రూపీస్ ప్రాఫిట్ తోటి, 20 రూపీస్ ప్రాఫిట్ తోటి.
20 రూపీస్ ప్రాఫిట్. సో మన అడ్రస్ తెలుసు కదా, మీరు చుట్టుపక్కల ఉన్నారైతే షాప్కి వచ్చేసండి. షాప్కి వస్తే మీకు number of models, number of designs అయితే ఉంటాయి. అండ్ మీరు లేదు దూరం నుంచి అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజెస్ అసలు ఎవరు ఇవ్వలేరు. మీకు 100% ప్యూర్ కాటన్తో 2 పిల్లర్స్తో 7x7 అయితే కట్తో మీకు వస్తుంది అనమాట బెడ్షీట్. అండ్ బెడ్షీట్ చూసుకుంటే 100% కాటన్ వస్తుంది, ప్యూర్. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర వచ్చేసరికి 120 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో అన్నీ చూపించలేం కాబట్టి వీడియో కాల్లో మీకు కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తారు ఏది ఎలా వస్తుంది ఏంటి అనేది. సో చూశారు కదా వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.